బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థానంలో డిసెంబర్లో జాతర ప్రారంభంలోనే మల్లన్న కళ్యాణం ఘనంగా నిర్వహిస్తారు. ఈ జాతర మూడు నెలల పాటు జరుగుతుంది. ఈ జాతరకు సుమారు రెండు నుంచి మూడు లక్షల మంది భక్తులు హాజరవుతారు. తెలంగాణలోని అనేక జిల్లాలు, విదేశాల నుంచి కూడా భక్తులు వస్తారు. దేవస్థానంలో ప్రస్తుత సమస్యలపై భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆలయ పరిసరాల్లో నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లుగా కనిపిస్తోంది. లడ్డూల తయారీ హాల్లో లడ్డూల పక్కనే ఉన్న మిషన్లపై దుమ్ము, ధూళి కణాలు పట్టినటువంటి పాత సంచులు వేసి ఉండటం గమనార్హం. అభివృద్ధి పనులు చాలా నెమ్మదిగా సాగుతున్నాయి. గోపురం గుడి చుట్టూ పెయింటింగ్ పనులు ఇంకా మొదలు కాలేదు. ఎల్లమ్మ గుడి వద్ద లైట్లు కొంతకాలంగా వెలగటం లేదు. జాతరకు ముందు ఈ సమస్యలన్నింటినీ యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించి భక్తులకు అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయాలని స్థానిక నాయకులు, మల్లన్న భక్తులు జిల్లా అధికారులను కోరుతున్నారు. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థానంలో డిసెంబర్లో జాతర ప్రారంభంలోనే మల్లన్న కళ్యాణం ఘనంగా నిర్వహిస్తారు. ఈ జాతర మూడు నెలల పాటు జరుగుతుంది. ఈ జాతరకు సుమారు రెండు నుంచి మూడు లక్షల మంది భక్తులు హాజరవుతారు. తెలంగాణలోని అనేక జిల్లాలు, విదేశాల నుంచి కూడా భక్తులు వస్తారు. దేవస్థానంలో ప్రస్తుత సమస్యలపై భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆలయ పరిసరాల్లో నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. లడ్డూల తయారీ హాల్లో లడ్డూల పక్కనే ఉన్న మిషన్లపై దుమ్ము, ధూళి కణాలు పట్టినటువంటి పాత సంచులు వేసి ఉండటం గమనార్హం. అభివృద్ధి పనులు చాలా నెమ్మదిగా సాగుతున్నాయి. గోపురం గుడి చుట్టూ పెయింటింగ్ పనులు ఇంకా మొదలు కాలేదు. ఎల్లమ్మ గుడి వద్ద లైట్లు కొంతకాలంగా అసలు వెలగటం లేదు. జాతరకు ముందు ఈ సమస్యలన్నింటినీ యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించి భక్తులకు అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయాలని స్థానిక నాయకులు, మల్లన్న భక్తులు జిల్లా అధికారులను కోరుతున్నారు.
బంద్ చేసి మళ్ళీ లోపలికి.